నువ్వేంట్రా నాకు చెప్పేది?
నువ్వేంట్రా నాకు చెప్పేది?
ఏ పోరా.
ఏ పోరా రే. రే, మిమ్మల్ని అందరూ బెస్ట్ ఫ్రెండ్స్ బెస్ట్ ఫ్రెండ్స్ అంటారు, మీరేంట్రా ఎప్పుడు చూసినా కొట్లాడుతూనే ఉంటారు.
ఇప్పుడు మన ఫ్రెండ్షిప్ గురించి నీకు తెలియాలి అంతేగా? నా కాలర్ పట్టుకో. రే, వీడెవడో నా కాలర్ పట్టుకున్నాడు.
అరే మామ, సార్ ఎగ్జామ్ పెడతా అన్నారు కదా, ఏమైనా చదివావా?
లేదురా, మరి నువ్వు?
నేను కూడా ఏం చదవలేదురా, అయిపోయాం ఇవాళ. చూడండి పిల్లలు, ఇవాళ కొత్త చాప్టర్ స్టార్ట్ చేస్తా, అందరూ బుక్స్ ఓపెన్ చేయండి. అమ్మయ్యా, సార్ మర్చిపోయినట్టున్నాడు రా.
మనం సేఫ్.
సార్ ఇవాళ ఎగ్జామ్ పెడతాను సార్. అవును కదా, అయితే లెసన్ రేపు చెప్పుకుందాం. ఇవాళకి అందరూ ఎగ్జామ్ రాయండి, ఎవడైనా ఫెయిల్ అయితే మాత్రం పగిలిపోద్ది.
రాత్రి మంచి నిద్రలున్నప్పుడు ఒక దోమ కుట్టింది. కోపంల సంపేద్దామనుకున్నా. కానీ దానొంట్ల కూడా ప్రవహించే.